ఏ భూములు ఎవరి చేతికి స్టాంపులు అర్ధరాత్రి ఇస్తున్నారా, మళ్ళీ ఎవరి తిరిగి తీసుకుంటున్నారా, అదొక పెద్ద ల్యాండ్ స్కామ్ జరుగుతుంది. మాదంతా పారదర్శకం. ఆ రోజు 7,000 చిల్లర ఎకరాలు ఒక్క సర్వేపల్లిలో కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీ భూముల్ని ఆర్డీఓ పట్టాదారులని సొంత హక్కుదారులుగా చేసాం, డీకేటీ పట్టాలు ఇచ్చాం. ఇప్పుడు జరిగేది ఎవరికి తెలియదు. అంతా వైసీపీ నాయకులు ఇళ్లల్లో పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎంఆర్ఓలు పట్టాలు ఇచ్చి సంతకాలు లేకుండా వెనక్కి తీసుకుంటున్నారు. అడంగల్లోకి ఎక్కించే ధైర్యం కూడా లేదు. అతిపెద్ద భూ కుంభకోణం సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగింది. ఆయన 7,000 చిల్లర ఎకరాలు నేను అందరికీ పట్టాలు ఇచ్చానని చెప్తున్నాడు. మేమేం చెప్పలే, మేమేం కోరలే. అయ్యా నువ్వు ఇచ్చిన మీ తాతల సొత్తు కాదు, తహసీల్దార్ ఆఫీస్ దగ్గర 5 మండల కేంద్రాల్లో గవర్నమెంట్ పొలాలు మీరు ఎంతమందికి పట్టాలు ఇచ్చారు, ఆ భూ శాశ్వత భూ హక్కు చట్టం కింద ఎవరెవరి పేర్లు, ఏ సర్వే నెంబర్లు, ఏ గ్రామంలో ఎన్ని ఎకరాలు డిస్ప్లే చేయమన్నాం. ఆ లిస్ట్ అక్కడ పారదర్శకంగా ఆ లిస్టు బయట పెట్టమన్నాం. ఏం సీక్రెటా? ఎవరి తాత సొత్తు? తహసీల్దార్ సొంత సొత్తా, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి తాతల సొత్తా? మేము అడిగేది న్యాయమైన కోరిక. మా టైంలో గ్రామ సభలు పెట్టి ఇచ్చాం. ఈరోజు ఎందుకు చేయరా పని? గ్రామ సభలు ఎందుకు పెట్టరు? అది లేదు. అట్లే ఆ ఇళ్ల పట్టాలు అదే పరిస్థితి, ఇళ్లల్లో పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎంఆర్ఓలకి నేను ఇదే చెప్తుండా, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇప్పుడన్నా మీరు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కింద స్లేవ్స్ కాదు, బానిసలు కాదు అనేది గుర్తుపెట్టుకోండి. ప్రజల కోసం ప్రజల డబ్బుతో మీకు జీతాలు ఇచ్చి ఒక హోదా ఇచ్చారు. మండల మ్యాజిస్ట్రేట్ మీరు, మండల మ్యాజిస్ట్రేట్ కమ్ తహసీల్దార్. భూములు, ప్రభుత్వ భూములు కాపాడాల.
శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేద్దామురా అంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దుమ్. జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తా.
ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది.
3 లక్షలు పెట్టా. గెలుపంతే. సోమిరెడ్డి గెలుస్తాడు, న్యాయం చేస్తాడే, న్యాయం చేస్తాడే, న్యాయం చేస్తాడే.
Welcome to Sadguru Silver Oak School, where every student's potential is nurtured and explored. Sadguru Silver Oaks believes in providing a holistic education that goes beyond the classroom. Our dedicated team is committed to inspire a love for learning and fostering multiple skills in order to meet the global challenges. Oaklights experienced a new bliss of joy with enriched ELGA and aesthetic ECA. Sadguru Silver Oaks ignites potential of the pupil, which empowered to thrive with solid foundation. Enroll your child and excel them in new discovery of learning. Sadguru Silver Oak School, Parthasarathi Nagar, Mutkur Road, Nellore. Admissions open for nursery to grade 10.